అండి అందరికీ. చాలామంది స్కేల్ చూసే ఉంటారు. ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న స్కేల్ మీషోలో అయితే నేను 180 రూపాయలకి తీసుకున్నాను. ఈ స్కేల్ అనేది బిగినర్స్కి ఉపయోగపడిద్దా ఉపయోగపడదని ఈ వీడియోలో హ్యాండ్ కటింగ్ చేసి చూపిస్తాను. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏంటంటే మనకి హ్యాండ్ కరువు షేప్ తిప్పడం చాలా కష్టమైపోద్ది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుద్దా, అసలు మన కొలతల ప్రకారం ఇది కరెక్ట్గానే ఉంటుందా అని చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను క్లాత్ తీసుకున్నా కదా, 4 ఫోల్డ్ మీద ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లూజు లెంత్ తీసుకొని మనం సేమ్ మామూలుగా బ్లౌజ్ కటింగ్ ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగ పెట్టేసుకోవాలన్నమాట మొత్తం కొలతలన్నీ. నేను మిషన్ నేర్చుకునేటప్పుడు మా టీచర్ అయితే ఏదో చిన్నపిల్లలు వాళ్ళు దుద్దు ఇచ్చినది ఇచ్చేది, పేపరు పెన్ను తీసుకొని మేము ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్ అనేది పేపర్ మీదే నేర్చుకున్నాము. మా టీచర్ అయితే సింపుల్గానే చెప్పేది, కానీ మాకు స్టార్టింగ్ కాబట్టి అప్పుడు మాకు అర్థమయ్యేది కాదు. నెక్స్ట్ ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకున్నాను హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలన్నది. ఇప్పుడు నేనైతే లెంత్ తీసుకున్నాను కదా, హ్యాండ్ లెంత్ డౌన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు 3 ఇంచులు అనేది డౌన్ పెట్టేసుకొని ఇలా స్కేల్తో గీతలు కొట్టేసుకొని నీట్గా ఫస్ట్ అయితే మనం మామూలు హ్యాండ్ కట్ చేసినట్టు నేను కట్ చేసేస్తాను. నేను కట్ చేసిన కొలతలో ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ అయితే సెట్ అయిందా లేదన్నది చూపిస్తాను మీకు. హైటు లూజు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్లౌజు నాలుగో భాగం, నడుము లూజులో నాలుగో భాగం ఇక్కడ పెట్టేసుకుంటున్నాను మార్కు. తర్వాత ఏంటంటే ఇక్కడ వచ్చేసి మనం 1 ఇంచ్ తీసుకుంటాం కదా ఏ సైజు హ్యాండ్ కటింగ్ అయినా. ఇక్కడ వచ్చేసి నడుము లూజులో నాలుగో భాగంలో సగం, నడుము లూజులో నాలుగో భాగంలో సగం తీసుకొని 1.25 అయితే ఇక్కడ పెట్టుకున్నాను. నేను పెట్టుకున్న మార్కింగ్లకి ఈ స్కేలు సెట్ అవుద్దా సెట్ అవుదా అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే చాలామంది ఏంటంటే ఈ స్కేలు కుదరదు ఈ స్కేల్ అని చెప్పారు నాకు. మిషన్ దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ స్కేల్ సెట్ అవ్వదు మన కొలతలకి, అది వేరే కొలతలాగా ఉంటుందని చెప్పారు. లేదు లేదు నేను ఒకసారి ట్రై చేస్తాను, ట్రై చేసి వీడియో తీసి పెడతాను చూడండి అని చెప్పాను. నేను కొలతలు పెట్టుకున్నట్టే సెట్ అయింది కదండి, చూపిస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు పెట్టాను కొలత అయితే. చూసారు ఎంత పర్ఫెక్ట్గా అనేది కుదిరిందో, చాలా మంచి కుదిరిందనమాట. మనం బిగినర్స్కి ఏంటంటే ఫస్ట్ హ్యాండ్ కరువు షేప్ అనేది చాలామందికి కుదరదు. హ్యాండ్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఏంటంటే కుట్టిన తర్వాత గుంజు కింద ముడతల కింద సంకలో వచ్చేస్తుంటుంది, పీకినట్టు కింద వచ్చేస్తుంటుంది బ్లౌజ్. అలా రాకుండా ఇలా పర్ఫెక్ట్గా కుట్టారంటే బ్లౌజ్ అనేది సంకలో ముడతలు రావు, లాగినా కానీ హ్యాండ్ అనేది జరగదనమాట. ఒకసారి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదిరిందంటే మనకి బ్లౌజులు ఎన్ని బ్లౌజులు వస్తాయంటే మనం కుట్టలేము కూడా, అన్ని బ్లౌజులు వస్తాయి. హ్యాండ్ కటింగ్ వల్లే ఉంటుంది అది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిందంటే అది ఎంత సింపుల్ చీర అయినా హైలైట్ అయిద్ది అనమాట. బ్లౌజ్ వల్లే మనకి శారీ లుక్ అనేది వచ్చిందండి. కాబట్టి బ్లౌజ్ కొలతలు చాలా పర్ఫెక్ట్గా నేర్చుకొని కుట్టడం మొదలెట్టండి. మనకి మనీ వచ్చింది ఏంటంటే పర్ఫెక్ట్గా కుడితే ఏంటంటే బ్లౌజులు కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. మిషన్ నేర్చుకునే వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, కొలతలు మెయిన్ కొలతలు కటింగ్లోనే ఉంటుంది ఫస్ట్. మనకి సైడ్ జాయింట్స్ కూడా మనకి లైన్గా రావన్నమాట ఆ కుట్లు అనేవి. అలాంటివి రాకపోవడానికి కూడా కారణం ఏంటంటే కటింగేనండి.
ముమ్మాటికి కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు నేను హ్యాండ్ కటింగ్ షేప్ చూసారా, మనం సేమ్ మామూలుగా నేను రోజు ఎలా కట్ చేస్తానో అలాగే వచ్చింది. కాకపోతే ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని మీకు చూపిస్తున్నాను అంతే తప్ప, మామూలుగా మనం అంటే నాకు అలవాటు అయిపోయింది కదా, నేను హ్యాండ్స్ కట్ చేసి కట్ చేసి నాకు ఆ షేప్ అనేది తిరుగుతుంది. నేను ఫ్రంట్ లోత్ అనేది కూడా ఇలా తీసేసుకుంటాను అనమాట, కొలతలు ఏం పెట్టకుండా. ఇంకా చూపిస్తాను చూడండి, ఫ్రంట్ లోత్ అనేది ఇలా తీసేసుకుంటాను. ఈ స్కేల్తో ఇక్కడ పెట్టి చూపిస్తాను, అది కూడా సేమ్ అలాగే వచ్చిద్దేమో చూడండి. ఫ్రంట్ లోత్ అనేది నేను సింపుల్గా ఇలా తీసేసుకుంటాను. ఇప్పుడు ఈ షేప్ తిరిగిన కాడ ఏంటంటే మన ఫ్రంట్ లోత్ అనేది నేను ఫస్ట్ తీసుకుని, నేను ఎప్పుడైనా సరే బ్లౌజ్ కుట్టేటప్పుడే ఫ్రంట్ లోత్ తీసుకుంటాను, కానీ మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. చూసారా, ఇది కూడా ఫ్రంట్ లోతు కూడా తీసుకోవచ్చు ఈ స్కేల్తో, సేమ్ అలాగే వచ్చింది చూసారా. పైనుంచి నేను దీని మీద నుంచి ఒకసారి గీసి చూపిస్తాను ఫ్రంట్ లోత్ ఎలా తీసుకోవాలనేది, కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఈ స్కేల్కి ఏంటంటే ఇలాంటి మార్కింగ్ పెన్సిల్లే బెటర్ అండి, కొంచెం దగ్గరగా పడుతుంది మార్కింగ్ అనేది. చాప్లీసు మార్కర్స్ అలాంటివి యూజ్ అవ్వవు అనమాట ఇలాంటి పెన్సిల్కి. ఇలాంటి మార్కింగ్ పెన్సిల్ ఒకటి తీసుకోండి, బాక్సుల కింద వస్తే పెద్ద ప్రైజ్ ఏం లేదండి, తక్కువ ప్రైజ్లోనే మనకు వచ్చేస్తాయి. హ్యాండ్ కటింగ్ అయితే చూసారా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ స్కేల్ అనేది చాలామందికి ఉపయోగపడుద్దండి, ఖచ్చితంగా తీసుకోండి. మిషన్ పూర్తిగా నేర్చుకునే వాళ్ళకి తీసుకోండి. ఏంటంటే స్టార్టింగ్లో నేర్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవ్వదు. పూర్తిగా నేర్చుకొని కుడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్.